Hi friends, welcome back to my channel Naa_TravelDairy. ఈరోజు మన వీడియో వచ్చేసి మా తమ్ముడి వాళ్ళ ఇంట్లో జరిగిన అయ్యప్ప పడిపూజ ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మా అయ్యప్ప స్వామి పూజ సాయంత్రం ఎనిమిది గంటలకు ప్రారంభించాం. అసలైతే ఏడు గంటలకు స్టార్ట్ అవ్వాలి, కానీ స్వాములు ఆలస్యంగా రావడంతో ఎనిమిది గంటలకు ప్రారంభించాం. మొదటిగా వినాయకుడి పూజతో మొదలు చేశారు. ముందుగా దీపం వెలిగించి పూజ ప్రారంభించారు. పూజ చేసేటప్పుడు మంచి మనసుతో చేయాలి, అప్పుడే ఆ పూజకు ప్రతిఫలం ఉంటుంది. ఏ పూజ చేసినా మొదటిగా వినాయకుడి పూజతో ప్రారంభించాలి. కాబట్టి వినాయకుడి పూజతో ప్రారంభించారు. తర్వాత మహాప్రాణలింగానికి కూడా అభిషేకం చేసి పూజ చేశాం. తర్వాత అయ్యప్ప పూజ ప్రారంభించాం. అయ్యప్ప పడిపూజ అనేది అయ్యప్ప స్వామికి ఎంతో పవిత్రమైన ప్రత్యేక పూజ. ఈ పూజ సాధారణంగా పద్దెనిమిది మెట్లు వేసి అయ్యప్ప స్వామికి భక్తితో పూజలు నిర్వహిస్తారు. అయ్యప్ప స్వామిని ధ్యానిస్తూ స్వామియే శరణమయ్యప్ప అనే నామస్మరణతో పూజలు చేస్తారు. పడిపూజలో ముఖ్యంగా అష్టదిక్పాలకులు, నదీ దేవతలు అయ్యప్ప స్వామిని ఆహ్వానించు పూజ చేస్తారు. పూలు, పండ్లు, నైవేద్యము సమర్పిస్తారు. పద్దెనిమిది మెట్లకు ప్రతి ఒక్క దానికి ప్రత్యేక అర్థం ఉంటుంది. వాటిని నమస్కరిస్తూ శ్లోకాలు లేదా నామాలు చదువుతూ పూజ చేయాలి. పద్దెనిమిది మెట్ల పూజకు ముందుగా అయ్యప్ప విగ్రహానికి పూజలు, అభిషేకాలు చేస్తారు. అయ్యప్ప అభిషేకానికి మొదటగా పంచామృతాలతో అభిషేకిస్తారు. తర్వాత అనేక రకాల పూలతో, పసుపుతో, కుంకుమతో, గంధంతో అభిషేకిస్తారు. తర్వాత చెరుకు రసము, అనేక రకాల పండ్ల రసాలతో మరియు కొబ్బరి బొండం నీళ్లతో అభిషేకించి చివరగా అన్ని రకాల పండ్లను కలిపి అభిషేకం చేస్తారు.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.
ఇలా అయ్యప్ప అభిషేకం చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు. అభిషేకం తర్వాత అయ్యప్ప స్వామిని అలంకరించి ప్రతిష్ఠిస్తారు. అప్పుడు పద్దెనిమిది మెట్ల పూజ చేస్తారు. ఈ పూజా కార్యక్రమము మొత్తము గురుస్వామి పూర్తి చేస్తారు. తర్వాత స్వాములు మరియు వచ్చిన భక్తులు ఎంతో సంతోషంగా భజన చేస్తారు. స్వాములు అందరూ అయ్యప్ప స్వామిని తలుస్తూ పాటలు పాడుతూ భజన చేస్తుంటే అందరూ స్వాములతో కలిసి భక్తితో సంతోషంగా భజన చేస్తాము.
శరణు గణేశ, కన్యమూల గణపతి శరణు గణేశ, శరణు గణేశ, శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణు గణేశ, శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ. శంభు కుమార వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల హరిహరా పుత్రుడయ్య వెన్నెలో వెన్నెల ఆనంద బాలుడయ్య వెన్నెలో వెన్నెల హరిహరా పుత్రుడయ్య వెన్నెలో వెన్నెల. కన్యస్వామి కన్యస్వామి.
తర్వాత చివరగా హారతి ఇచ్చి అప్పుడు స్వాములందరూ పాటలతో నృత్యం చేస్తారు.
ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. మంచి మంచి కొండ పైన ఊగు ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. మంచి మంచి కొండ పైన ఊగు ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. అయ్యప్ప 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 వీరబలి వీరనే.
తర్వాత అందరూ తీర్థప్రసాదాలు తీసుకొని అల్పాహారం చేస్తారు. తర్వాత స్వాములు దక్షిణ తాంబూలాలు సమర్పించి ఆశీర్వాదం ఇస్తారు. తర్వాత వచ్చిన భక్తులు కూడా అల్పాహారం చేసి వారి వారి ఇళ్లలోకి వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమం పూర్తయ్యేసరికి రాత్రి పన్నెండు అయ్యింది. ఈ విధంగా మా తమ్ముడి వాళ్ళ ఇంట్లో పడిపూజ చాలా సంతోషంగా, భక్తితో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాం.
ఆరవ మెట్టు శరణప్పనయ్యప్ప, పదకొండవ మెట్టు శరణప్పనయ్యప్ప, పన్నెండవ మెట్టు స్వామి పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేనవ మెట్టు స్వామి పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్దెనిమిది అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.